హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, సిటీజీ నుంచి చామంతి మొక్కలు అయితే వచ్చేసాయండి. ఈ ఇయర్వి నేను ఒక సెట్టే తీసుకున్నాను. లాస్ట్ ఇయర్ నా ఫ్లవర్స్ కూడా చూసారు కదా, చాలా బాగున్నాయి కదా, చాలా ఎక్కువ వచ్చాయి. ఇప్పుడైతే ఇవన్నీ నాటుకుందాం. మొక్కలు ఎంత హెల్తీగా వచ్చాయో చూపిస్తున్నాను చూడండి. చక్కగాను చాలా హెల్తీగా వచ్చాయి, ఒక్క మొక్క కూడా పాడవలేదండి, చాలా బాగున్నాయి. ఇప్పుడైతే నేను నాటుకుంటున్నాను. ఈ మట్టి అయితే మటుకు పాత మట్టేనండి. చామంతి సీజన్ అయిపోగానే నేను కింద పెట్టేసుకున్నాను. ఆ పాత మట్టిని ఒకరోజు ఎండబెట్టుకొని దాంట్లోనే ట్రైకోడర్మా, ఇంకా కౌడంగ్, ఎప్సమ్ సాల్టు, వేపపిండి ఇవన్నీ కూడా కలిపి పెట్టుకున్న మిశ్రమం అండి. దాంట్లో నేను ఊక కూడా కలుపుకున్నాను. ఇవన్నీ బాగా కలిపి హోల్స్ దగ్గర చిన్న రాయిలు ఏమైనా పెట్టుకొని చక్కగా నింపి పెట్టుకున్నానండి. వీటిలోనైతే ఇప్పుడు చామంతి మొక్కలు నాటుకుంటాను. ఇదిగోండి, మనము పాత మొక్కలు ఉంటాయి కదండి, చామంతి మొక్కలు, వాటిని కూడా ఇదే టైంలో కొమ్మలు కట్ చేసి చక్కగా అలోవెరాలో గుచ్చుకొని శాండ్లో పెట్టేసుకోవచ్చండి. లేదా డైరెక్ట్గా కూడా పెట్టుకున్నా వస్తాయి. శాండ్లో పెట్టుకుంటాను నేనైతే. శాండ్లో పెట్టుకుంటే మంచిగా రూట్స్ ఫామ్ అయిపోతాయి. అప్పుడు తీసుకొని మనం మళ్ళీ మొక్కలు ఎందులో వేసుకోవాలంటే అందులో పెట్టుకోవచ్చు అనమాట. నేను అలాగే చేశాను లాస్ట్ టైం కూడా, ఇప్పుడు కూడా అలాగే చేశాను. ఆల్రెడీ కొన్ని గోళాల్లో వేసి పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడైతే వీటిని నాటుకుంటున్నాను. ఇవి ఒక్కొక్క గోళంలో ఒక్కొక్కటి ఎందుకు వేసుకుంటున్నానంటే, మనము మొక్క కొంచెం పెరుగుతున్న కొలది చిగుళ్ళు కట్ చేస్తూ ఉండాలండి. కట్ చేస్తూ ఉంటే మనకి బాగా గుబురుగా పెరుగుతుందన్నమాట. ఎక్కువ ఫ్లవర్స్ రావడానికి నిండుగా కనిపిస్తుంది అనమాట. అంటే కలర్స్ వేరియేషన్ తెలియాలని నేను అలా వేసుకుంటున్నాను. తర్వాత ఇంకేమైనా మొక్కలు సరిపోతే వీటిలోనే మళ్ళీ పెట్టుకుంటాను అనమాట. ఇవి ఇవన్నిట్లో కూడా ఒక మొక్క అయితే పొడవుగా వచ్చిందండి. అది గ్రీన్ చామంతి అనుకుంటున్నాను నేను. దాన్ని అయితే నేను కట్ చేసి రెండు కింద పెట్టుకుంటాను. మీరందరూ కూడా చామంతి మొక్కలు నాటేసుకున్నారా? ఇదిగోండి ఈ మొక్క చూడండి, చాలా పొడవుగా వచ్చింది. ఇది మరి నేను అనుకోవడం గ్రీన్ చామంతి అనుకో, అలా చిగురు కూడా కట్ చేస్తాను చూసారా. ఇది రెండు కింద కట్ చేసి వేసుకుంటున్నాను అన్నమాట.
ఈ విధంగా కొమ్మల్ని మనము చక్కగా అలోవెరాలో డిప్ చేసి పెట్టుకుంటే రూట్స్ వచ్చేస్తాయండి. అలోవెరా రూటింగ్ హార్మోన్ లాగా పనిచేస్తుంది కదా. ఏవైనా కొమ్మలు పెట్టుకోవాలన్నప్పుడు మనము ఈ విధంగా అలోవెరాలో ఇలా కొమ్మను గుచ్చి డైరెక్ట్గా మట్టిలో పెట్టేసుకోవచ్చు. చక్కగా రూట్స్ వస్తే మీకు చూపిస్తాను, ఇసుకలో కూడా పెట్టాను, నెక్స్ట్ వీడియోలో మీకు అది కూడా చూపిస్తాను ఎలా పెట్టుకోవాలి ఏంటని. చూసారా, మొక్కలు నాటుకున్నాను. మొక్కలు నాటుకోగానే చక్కగా మనము నీళ్ళైతే పోసుకోవాలండి. నేను ఇవి కొన్ని రోజులు ఇలా కిందనే ఉంచుతానండి, తర్వాత మేడ మీదకి షిఫ్ట్ చేస్తాను. మరి డైరెక్ట్ ఎక్కువ సన్లైట్ తగలకూడదు కదా. ప్రస్తుతానికైతే ఎండలు లేవు కానీ కొంచెం మొక్కలు సెట్ అయినంత వరకు అయితే కిందనే ఉంచుదాం అనుకుంటున్నాను. మీరందరూ చామంతి మొక్కలు వేసుకోకపోతే ఇప్పుడే వేసుకోండి. మనకి కరెక్ట్గా ఈ త్రీ మంత్స్ మొక్క బాగా ఎదగడానికి, పోషకాలు ఇవ్వడానికి మనకి టైం ఉంటుంది. మొక్క కొంచెం ఎదిగిన తర్వాత వన్ మంత్ దగ్గర నుంచి ఇంకా మనం పోషకాలు స్టార్ట్ చేయాలండి. ఇప్పుడైతే ఇంకేమి ఇవ్వవసరం లేదు, ఆల్రెడీ సాయిల్లో కలిపాం కదా మనము. వన్ మంత్ నుంచి ఇంకా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి బాగా ఇచ్చుకుంటూ ఉంటే మొక్క ఫాస్ట్గా గ్రో అవుతుంది. అప్పుడు మనము చిగుళ్ళు కట్ చేస్తూ ఉంటే రౌండ్గా పెరుగుతుంది అనమాట, బాగా మొగ్గలు వస్తాయి. ఈ విధంగా అన్నిటికీ కూడా నీళ్ళు పోసుకున్నాం. ఇదిగోండి, ఇలా కొంచెం ఎదగగానే పైన చిగుళ్ళు అయితే కట్ చేస్తూ ఉండాలండి. కట్ చేస్తుంటే అక్కడి నుంచి రెండు కొమ్మల కింద వస్తాయి అన్నమాట. అలా రెండు కొమ్మలు కట్ చేస్తే నాలుగు కొమ్మలు, ఆ విధంగా కూడా రౌండ్గా అయిపోద్ది అన్నమాట. చూడండి, ఈ విధంగా వేసుకున్నాను. ఇక్కడ కొన్ని పాత మొక్కలు కూడా ఉన్నాయి, చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్ అండి.